కూటమి ప్రభుత్వం పద్దెనిమిది నెలల పాలనలో ఏమాత్రం అభివృద్ధి జరగలేదని మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు మండిపడ్డారు. వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు కూటమి ప్రభుత్వం తిరుమల లడ్డు వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చిందని ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని సీఎం చంద్రబాబుపై మాజీ ఎమ్మెల్యే విమర్శలు చేశారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలో కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు టీడీపీ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు ప్రయత్నిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే ఆరోపించారు. అవనిగడ్డలో జరిగే పరిణామాలకు ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ బాధ్యత వహించాల్సి ఉంటుందని సింహాద్రి రమేష్ బాబు హెచ్చరించారు.
యువ నాయకుడు వాళ్ళు చెప్పుకునే యువ నాయకుడు లోకేష్ గారికి ఫోన్ నెంబర్ పెట్టి నా మీద కిట్ట వచ్చి దుర్భాషలాడారని చెప్పి మెసేజ్ పెట్టారు. ఆయన దాని మీద ఏం రెస్పాండ్ కాదు. కానీ ఆయన టీం మాత్రం రెస్పాండ్ అయ్యి మళ్ళీ ఫోన్ చేసి నీ మీదకి ఎవరు రారు తిట్టండి అని చెప్పారు. ఇదంతా ఏంటి? ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు బదనాం చేయటం కోసం ఆయన ఎలక్షన్లో పోటీ చేసిన ఇంతకు ముందు ఒకసారి చెప్పారు, రకరకాలుగా ఎన్ని మాటలు మాట్లాడారు. ఆ పొట్టినా కొడుకు అన్నారు, చెత్త నా కొడుకు చెత్త మీద పుణ్యాత్నాడు అన్నాడు. ఇప్పుడున్న మన స్పీకరు ఆయన సావలేదు బతికే ఉన్నాడు అన్నాడు. ఇన్ని మాటలు మాట్లాడి ఎవరో పట్టించుకోకుండా మొన్నటి ఒక్క రెచ్చగొట్టినప్పుడు కారు మీద దాడి చేసినప్పుడు కార్ల మీద దాడి చేసినప్పుడు భరాంచలేని ఒక మనిషి భరాంచలేని స్థితిలో రాంబాబు గారు అన్నమాట ఇంటికి వచ్చి రియలైజ్ అయ్యి నేను ఆయన ఉండకూడదని చెప్పాడు. అయినా ఇంటి మీద దాడి చేశారు. ఎంతమంది మీద దాడి చేస్తారు, ఎంతమంది మీద దాడి చేస్తారు, ఎన్ని చేస్తారు వీళ్ళు? ఇవాళ పూర్తిగా కూటమి ప్రభుత్వం అలరైపోయింది. బీజేపీ వాళ్ళకంటే దేవుణ్ణి పూజించే వాళ్ళు ఎవరుంటారు? ఇవాళ అమ్మఒడి సరిగా లేదు, మూడు వేల రూపాయలు పెన్షన్ మన పంతొమ్మిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తున్నాడు. ఇవన్నీ ఇవ్వకోకుండా కప్పిపెట్టుకోవడం కోసం ఏదో ఒక రకమైన డైవర్షన్ పాలిటిక్స్. లోగడ జనం ఎట్లా ఉండేవాళ్ళు అంటే
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.